Welcome to Mega nine T V off the record. అధికారం అండ ఉంటే అడ్డదారులు రాజమార్గాలు అయిపోతాయా? చట్టం చుట్టమై ఖాకీ చొక్కా కాంగ్రెస్ కండువాగా మారుతుందా? అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు ప్రజలిచ్చిన తీర్పును తొంగలో తొక్కి కౌన్సిల్ హాల్ను కౌరవసభగా మార్చిన ఘనత ఎవరిది? మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీ వేదికగా సాగిన హైడ్రామా చూస్తుంటే ప్రజాస్వామ్యం నవ్వుల పాలవుతోంది. మున్సిపల్ పీఠం కోసం జరిగిన ఈ పోరులో నీతి నియమాలు గాలికి ఎగిరిపోయాయి. అసలు అక్కడ జరిగింది ఎన్నికనా లేక అధికార పార్టీ అరాచకమా?
క్యాతనపల్లి మున్సిపాలిటీ ఇప్పుడు రాజకీయ రణరంగాన్ని తలపిస్తోంది. చైర్మన్ పీఠం దక్కించుకోవాలనే ఆరాటం ఒకవైపు, తమ బలాన్ని నిరూపించుకోవాలనే పట్టుదల మరోవైపు. కానీ ఈ క్రమంలో జరిగిన పరిణామాలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. బీఆర్ఎస్ సిపిఐ కూటమికి పద్నాలుగు స్థానాల స్పష్టమైన మెజారిటీ ఉన్నప్పటికీ కావాలనే ఎన్నికను వాయిదా వేయడం వెనుక ఉన్న మతలబు ఏంటి? అక్కడ ఉన్నది ప్రభుత్వ ఉద్యోగులా లేక వివేక్ వెంకటస్వామి ఇంట్లో గుమస్తాలా అని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. కలెక్టర్ నిజంగా నిష్పక్షపాతంగా ఉంటే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని ఎందుకు బయటపెట్టడం లేదు? రక్షించాల్సిన వారే భక్షకులుగా మారితే న్యాయం ఎవరికి దక్కుతుందని బాల్కసుమన్ సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఈ డ్రామాలో అసలైన విలనిజం మహిళా కౌన్సిలర్ల పట్ల జరిగిన అసభ్య ప్రవర్తన. కాంగ్రెస్ కౌన్సిలర్ గుర్రం శ్రీనివాస్ మద్యం సేవించి కౌన్సిల్ హాల్లోకి రావడమే కాకుండా బీఆర్ఎస్ సిపిఐ మహిళా కౌన్సిలర్ల పట్ల అత్యంత అసభ్యంగా ప్రవర్తించారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. సాక్షాత్తు మంత్రి వివేక్ ముందే ఈ అరాచకం జరుగుతున్నా ఆయన మౌనంగా ఉండటం చూస్తుంటే నోరున్నవాడిదే రాజ్యం అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. ఎస్టీ మహిళా అభ్యర్థిపై జరిగిన ఈ దౌర్జన్యానికి అట్రాసిటీ కేసు పెట్టాలని వాసిరెడ్డి సీతారామయ్య డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు మంత్రి గడ్డం వివేక్ వెర్షన్ పూర్తిగా భిన్నంగా ఉంది. బాల్కసుమన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని, ఓటమిని జీర్ణించుకోలేక రౌడీయిజం చేస్తున్నారని ఆయన ఫైర్ అవుతున్నారు. మా కారు మీద దాడి చేస్తారా, అది కూడా వీడియోల్లో కనిపిస్తుంటే బుకాయిస్తారా అని ప్రశ్నిస్తున్నారు. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలకు ఎక్స్ అఫిషియో సభ్యులుగా వెళ్లిన తమపై ట్రాఫిక్ బారికేడ్లతో దాడి చేశారని, ఈ దాడిలో కానిస్టేబుల్ కాంగ్రెస్ కార్యకర్తకు గాయాలయ్యాయని మంత్రి ఆరోపిస్తున్నారు. దొంగే దొంగ అన్నట్లు తప్పు చేసి మళ్లీ ప్రెస్ మీట్లు పెట్టడం విడ్డూరంగా ఉందని సెటైర్లు వేస్తున్నారు. ఈ గొడవలో పోలీసుల పాత్రపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకులను డీసీసీ అధ్యక్షుడు రఘునాథ్ రెడ్డిని హాల్ లోపలికి ఎలా అనుమతించారు? లోపల మహిళలపై దాడులు జరుగుతుంటే పోలీసులు ఎందుకు మూగ ప్రేక్షకుల్లా ఉండిపోయారు? యథా రాజా తదా ప్రజ అన్నట్లుగా పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తల్లా వ్యవహరిస్తున్నారని బాల్కసుమన్ విమర్శిస్తున్నారు. ఖాకీ డ్రెస్ వేసుకున్న కాంగ్రెస్ కార్యకర్తల్లా పోలీసులు వ్యవహరిస్తున్నారనే సెటైర్లు ఇప్పుడు జిల్లాలో హాట్ టాపిక్.
బాల్కసుమన్ కౌంటర్ అటాక్ మామూలుగా లేదు. వివేక్, వంశీకృష్ణలది దిగజారుడు రాజకీయమని ఆయన గర్జిస్తున్నారు. ఇరవై రెండు మంది వార్డు సభ్యుల్లో పద్నాలుగు మంది తమ వైపు ఉంటే దౌర్జన్యంగా లాక్కెళ్లటమేంటని ప్రశ్నిస్తున్నారు. అధికారులు కాంగ్రెస్ కండువాలు కప్పుకొని పనిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాకా వెంకటస్వామి ఎప్పుడూ ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయలేదు. ఆయన పేరు తీయటానికి కూడా మీకు అర్హత లేదు అంటూ సుమన్ విసిరిన సవాల్ ఇప్పుడు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. క్యాతనపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో కోరం ఉన్నప్పటికీ వాయిదా వేయడం అనేది అధికారుల పక్షపాత వైఖరికి నిదర్శనమని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. అధికారం అందని పండు కాదు అనుకుని కాంగ్రెస్ నేతలు చేస్తున్న ప్రయత్నాలు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నాయి. ఓటమి భయంతోనే కాంగ్రెస్ నేతలు ఇలాంటి దాడులకు తెగబడుతున్నారని BRS శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ గూండాగిరికి వ్యతిరేకంగా నేడు క్యాతనపల్లి బంద్కు పిలుపునిచ్చారు. చైర్మన్ కుర్చీ కోసం ఇంతలా దిగజారాలా అనే ప్రశ్న సామాన్య ప్రజల నుంచి వినిపిస్తోంది. ఈ అరాచకానికి వ్యతిరేకంగా కోర్టు మెట్లు ఎక్కుతామని విపక్షాలు హెచ్చరిస్తున్నాయి. ఇటు మంత్రి వివేక్ మాత్రం తాము ఎవరిపైనా కేసులు పెట్టలేదని, సుమన్ కావాలనే దాడులకు పాల్పడుతూ సానుభూతి కోసం ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. మున్సిపల్ హాల్లో జరిగిన సంఘటనలపై మహిళా కౌన్సిలర్లు కన్నీరు పెట్టుకుంటున్నారు. మద్యం మత్తులో ఉన్న కౌన్సిలర్ తమపై చేయి చేసుకోవటం, దుర్భాషలాడటం చూస్తుంటే ఆడది కనిపిస్తే చాలు అలుసు అనుకునే మనస్తత్వం కాంగ్రెస్ నాయకుల్లో కనిపిస్తోందని వారు ఆరోపిస్తున్నారు. మంత్రి సమక్షంలోనే ఇంత జరుగుతున్నా పట్టించుకోకపోవడం దారుణమంటున్నారు. ప్రస్తుతానికి క్యాతనపల్లి ఎన్నిక వాయిదా పడింది. కానీ రాజకీయ సెగలు మాత్రం చల్లారలేదు. సీసీటీవీ ఫుటేజీని బయటపెట్టాలని ఒకరు, దాడులపై కేసులు పెట్టాలని మరొకరు పట్టుబడుతున్నారు. నిజం నిప్పులాంటిది, అది ఎప్పుడైనా బయటకు వస్తుందని విపక్షాలు నమ్ముతున్నాయి. ఈ డ్రామాపై కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, అసలు ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. మొత్తానికి క్యాతనపల్లి గడ్డపై కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ వార్ పీక్స్కి చేరింది. ఒకరు ప్రజాస్వామ్యం ఖూనీ అంటుంటే మరొకరు దౌర్జన్య కాంగ్రెస్ అంటున్నారు. అధికారం శాశ్వతం కాదు, ధర్మమే శాశ్వతం అన్న విషయాన్ని నాయకులు మర్చిపోతున్నారు. మరి ఈ కుర్చీ లాటరీ ఎవరికి తగులుతుందో, ఈ దాడుల పర్వం ఎక్కడికి దారితీస్తుందో వేచి చూడాలి.